పుట్టుకతోనే కొందరు వికలాంగులుగా ఉంటారు, మరికొందరు ప్రమాదవశాత్తు వికలాంగులు అవుతారు. వివిధ కారణాల వల్ల కాళ్ళు కోల్పోయిన వారికి ప్రమోద్ సేథి తయారు చేసిన జైపూర్ఫుట్ ఒక వరం అని చెప్పచ్చు. జైపూర్ఫుట్ తయారు చేయకముందు కృత్రిమ కాలు అమర్చుకోవాలంటే ఖర్చు విపరీతంగా ఉండేది. కాబట్టి సేథి రబ్బరు, చెక్క, అల్యూమినియంతో దీన్ని తయారు చేసి తక్కువ ధరలో సామాన్యులకు కూడా అందుబాటులోకి తెచ్చాడు. అయినప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కూడా ఈ కృత్రిమ పాదాన్ని అమర్చుకున్న వారు కొద్దిమందే. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం తర్వాత జైపూర్ఫుట్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ యుద్ధంలో సోవియట్ యూనియన్, ప్రస్తుత రష్యా అమర్చిన మందు పాత్రల వల్ల కాళ్ళు కోల్పోయిన అనేక మందికి అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ జైపూర్ ఫుట్లను అమర్చింది. ఆ తర్వాత కార్గిల్ యుద్ధంలో కాళ్ళు కోల్పోయిన అనేక సైనికులు కూడా జైపూర్ ఫుట్లనే అమర్చుకున్నారు. ప్రముఖ నటి సుధాచంద్రన్ కూడా జైపూర్ ఫుట్ని అమర్చుకుని మయూరి చిత్రంలో నటించి పలువురి ప్రశంసలు అందుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఇరవై ఎనిమిదిన వారణాసిలో సేథి జన్మించారు. కాళ్ళు కోల్పోయిన అనేక మందికి నడక నేర్పిన ఘనత పొందిన సేథికి గిన్నిస్ బుక్ రికార్డులో కూడా నమోదు చేసి ప్రశంసాపత్రం అందజేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సామాజిక సేవా రంగంలో ఆసియాలోనే అత్యుత్తమమైన మెగసెసే అవార్డు కూడా లభించింది. భారత ప్రభుత్వం కూడా అతని సేవలను గుర్తించి పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పుట్టుకతోనే కాళ్ళు లేకుండా జన్మించిన వికలాంగులకు, యుద్ధంలో కాళ్ళు కోల్పోయిన సైనికులకు, దాడుల్లో గాయపడిన అమాయకులకు, ఇలా ఎందరో జీవితాలను వెలుగు నింపిన పీకే సేథి రెండు వేల ఎనిమిది జనవరి ఏడున జైపూర్లో మరణించారు. సేథి సృష్టించిన పాదం మొదటి సాంకేతిక ప్రదర్శన చేసినప్పుడు దానిని సేథి పాదం అని పిలవమని ఎంతోమంది అతనికి సలహాలు ఇచ్చారు. అయితే దానికి నిరాకరించి తన పేరుకు బదులుగా ఆయన పని ప్రదేశమైన నగరం పేరు జైపూర్, దీని మీద జైపూర్ పాదం అని పేరు పెట్టాడు. సేథి తన ఆవిష్కరణకు పేటెంట్ పొందలేదు. ఈ పాదం తయారు చేయడం చాలా సులభమని, దీనిని స్థానిక కళాకారుడితో ఏ గ్రామంలో అయినా తయారు చేయొచ్చని, ప్రతి ఒక్కరూ ఉత్పత్తి చేయనివ్వండి అని అతని అభిప్రాయం.
భారతదేశంలో వికలాంగుల సంఖ్యకు సాధారణ పరిష్కారాలు అవసరం. ఈ వినూత్న విధానం కారణంగా జైపూర్ఫుట్ అభివృద్ధి చెంది ఇతర దేశాల్లో పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, వియత్నాం, కంబోడియా, ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్రికాలోని అనేక దేశాలలో మిలియన్ల మంది వికలాంగులకు అమర్చబడింది. జైపూర్ అవయవ నమూనా లండన్లోని ఇంపీరియల్ వార్ మ్యూజియంలో ల్యాండ్ మైన్ విభాగంలో ప్రదర్శనకు ఉంచారు. సేథి వర్ధంతి సందర్భంగా మనమంతా ఆయనను స్మరించుకోవాలి.